హాయ్ అండి, welcome to Gundamma Kathalu. పిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు, సరైన మ్యాచ్ రావటం లేదు అని పెద్దవాళ్ళు దిగులు పడుతూ ఉంటారు. ఆ దిగులంతా పోగొట్టేదే ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం. tirumala tirupathi దేవస్థానం ఆలయాల్లో srinivasa mangapuram ఆలయం కూడా ఒకటి. tirupathi కి పది కిలోమీటర్ల దూరంలో tirupathi నుండి మదనపల్లికి వెళ్లే దారిలో ఉంటుంది. యాత్రికులు తప్పక దర్శించవలసిన క్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో వెలిసిన దేవుడు శ్రీ kalyana venkateswara swamy. tirupathi నుండి బస్సు లేదా ఆటోలో కూడా ఈ గుడికి చేరుకోవచ్చు. పద్మావతి శ్రీనివాసుల పెళ్లి అనంతరం కొత్త పెళ్లి కూతురైన పద్మావతిని తీసుకుని వరాహక్షేత్రానికి దక్షిణంగా స్వర్ణముఖి నది ఒడ్డునున్న అగస్తాశ్రమానికి విచ్చేస్తాడు శ్రీనివాసుడు. స్వర్ణముఖి, కళ్యాణి, భీమా నదుల త్రివేణి సంగమంగా ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందింది. అగస్త్యుడు నూతన దంపతులు ఆరు మాసాల వరకు తీర్థయాత్రా క్షేత్ర సందర్శనం చేయడం నిషిద్ధం అని చెప్తాడు. ఆయన మాట ప్రకారం శ్రీనివాసుడు తన ప్రయాణం ఆపుకొని అక్కడే ఉండి ఆరు మాసాల తరువాత మంగాపురం కాలిదారి గుండా పద్మావతిని తీసుకుని కొండకు వెళ్తాడు. అలివేలు మంగ అయిన పద్మావతీదేవితో ఆరు మాసాలు విహరించిన స్థలంగా భక్తుల కోరిక మేరకు ఇక్కడ కళ్యాణ శ్రీనివాసుని పేర వెలసి ఉండటం వల్ల ఇది srinivasa mangapuram అయిందని స్థల puranalu చెబుతున్నాయి. ఆ శ్రీనివాసుడు tirumala కు వెళ్లే ముందు స్వామి ఈ ప్రదేశాన్ని రెండు వరాలతో అనుగ్రహించి వెళ్ళారు. tirumala సందర్శించలేని నూతన వధూవరులు మరియు వృద్ధులు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడం ద్వారా అదే ప్రయోజనాలను కూడా పొందవచ్చు. కళ్యాణ ఉత్సవంలో పాల్గొని చేతికి కాపు కట్టుకునే భక్తుడు తన ఉత్తమ అత్యంత ప్రియమైన జీవిత భాగస్వామిని కనుగొనవచ్చు, లేదా వారి ప్రస్తుత సంబంధం నుండి కొత్త ఆనందాన్ని కూడా పొందవచ్చు. శ్రీనివాసుడు వెలసినందున srinivasa mangapuram అయినట్లే అలివేలు మంగ వెలసి ఉన్నందున అలివేలు మంగాపురం అనే పేరు వచ్చింది. అలివేలు మంగాపురం, srinivasa mangapuram రెండూ కూడా tirupathi పట్టణానికి ఒకటి తూర్పున, రెండోది పశ్చిమాన అతి దగ్గరలోనే ఉండటం కూడా ఇక్కడ విశిష్టత. ఒకప్పుడు చంద్రగిరి రాజు శ్రీనివాసునికి పట్టు పీతాంబరాలు, నగలను, కిరీటాన్ని కూడా బహూకరించి అలంకరించమని చెప్పి దేవాలయ పూజారులతో చెప్పి వెళ్తాడు. ఒక మంచి రోజు చూసి గుడి తలుపులు మూసి గర్భగుడి ముందున్న మండపంలో హోమగుండం నిలిపి హోమం చేసి హవిస్సులు అర్పించి రాజు సమర్పించిన పట్టు వస్త్రాలను అగ్నికి అర్పిస్తారు. అలాగే ఒక్కొక్క నగను మంత్రాలు చదువుతూ అగ్నిగుండంలో వేస్తుంటే అవన్నీ లోపల దేవుడి విగ్రహానికి అలంకరించబడుతున్నాయట.
ఈ విషయం తెలిసి కొందరు వ్యక్తులు పరుగున వెళ్ళి రాజుకు, మీరు సమర్పించిన నగలు నాణ్యాలను యజ్ఞగుండానికి ఆహుతి చేస్తున్నారు అని చెప్పారట. రాజు ఇదేదో అప్రాచ్యపు పనిగా భావించి కోపాద్రిక్తుడై ఆలయానికి వచ్చి ఆశ్చర్యపోయాడు. అప్పటికే అన్ని నగలు వస్త్రాలు యజ్ఞగుండంలో ఆహుతైపోయాయి. చివరికి ఒక్క కిరీటం మాత్రమే మిగిలిపోయింది. రాజు పూజారుల దగ్గరకొచ్చి ఈ ఆకృత్యాన్ని ఆపండి అంటూ అరిచారు. పూజారులు, మేము మీరు ఇచ్చినవన్నీ దేవునికి అర్పిస్తున్నాం. గుండంలో వేసిన ప్రతీదీ లోపల దేవునికి అలంకరించబడుతున్నాయి. ఈ కార్యాన్ని మధ్యలో ఆపితే ఆ తర్వాత మిగిలిన కిరీటాన్ని దేవునికి అమర్చడం కష్టం అని చెప్పారు పూజారులు. అయినా రాజుకు వారిపై నమ్మకం కుదరక బలవంతంగా తలుపులు తెరిపించి చూశాడు. వాళ్ళు చెప్పినట్లే కిరీటం తప్ప మిగిలిన నగలన్నీ దేవునికి అలంకరించబడి ఉండటం రాజు చూశాడు. ఆ కిరీటాన్ని మాత్రం అలాగే tirumala కు తీసుకువెళ్ళి అక్కడ వెంకన్నకు అర్పించారు. ఆ కిరీటం కొండపైన ఇప్పటికీ ఉందని చెబుతారు. ఇది అతి ప్రాచీన దేవాలయం. ఈ ప్రాంతంలో అనేక దండయాత్రలు చేసిన ఢిల్లీ సుల్తానుల కాలంలో ఇది దాడులకు గురై శిథిలమైపోయింది. అలా శిథిలమైపోయిన దేవాలయాన్ని తాళ్లపాక అన్నమయ్య మనుమడైన చిన్న తిరుమలాచార్యులు పునరుద్ధరణ చేసి ఆచార్య పురుషుల, ఆళ్వారుల, అన్నమాచార్య మొదలైన విగ్రహాలు ప్రతిష్ఠించబడినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఆయనే నిత్య పూజా నైవేద్యాలను ఏర్పాటు చేశాడని కూడా శాసనం చెబుతుంది. తర్వాత చాలా కాలం పాటు పూజా పునస్కారాలు లేక పుట్టలు పెరిగిన ఈ దేవాలయం పంతొమ్మిది వందల నలభైన పునరుద్ధరణ చేశారు. ఆ తరువాత అర్చకుల నుండి పంతొమ్మిది వందల అరవై ఏడులో tirumala tirupathi దేవస్థానం వారు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను స్వీకరించి ఆగమ శాస్త్రాల ప్రకారం నిత్య పూజలు, ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా కళ్యాణం జరగలేదు, కళ్యాణం గడియలు రాలేదు అని బాధపడేవారు ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించి అక్కడ పూజారులు చేతికి కాపు కడతారనమాట. ఆ కాపుని కట్టుకొని ఆ స్వామివారికి నమస్కరించి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుని పొందగలరు.